Hi friends, welcome back to my channel. ఇప్పుడు Rubik cube కలిపి చూపిస్తున్నా. నేను కూడా Rubik cube కలపడం యూట్యూబ్లోనే చూసి నేర్చుకున్నా. Rubik cube కలపడానికి కొన్ని ఫార్ములాస్ వస్తే సరిపోతుంది. ఆ ఫార్ములాస్ తెలిస్తే ఈజీగా కలిపేయచ్చు. ఇలాగే మా ఛానల్ నుండి వచ్చే మరిన్ని వీడియోలు మీకు చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Rubik cube గురించి తెలియని వారికి చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది. దాని గురించి తెలుసుకున్న తర్వాత ఎవరికైనా చాలా ఈజీగా ఉంటుంది. ఈ ఛానల్లో వంటల గురించి కూడా తెలియజేస్తున్నాను. ఇంకా ముందు ముందు చాలా వీడియోలు అప్లోడ్ చేస్తాను. Rubik cube కలపడం పూర్తి ఫార్ములాలతో కావాలి అనుకుంటే కింద కామెంట్ చేయండి. ఆ కామెంట్స్ని బట్టి నేను వీడియోని అప్లోడ్ చేస్తాను. ఓకేనండి, మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్.